చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు పొత్తు పెట్టుకున్న తర్వాత ఇద్దరు సీట్ల సంపాదింపుల కోసం చర్చలు జరుపుతూ ఉన్న వేళ జనసేన పార్టీని పరిగణలోకి తీసుకోకుండా మండపేట, అరకు రెండు స్థానాలను టీడీపీ అధినేత ప్రకటించారు అని, ఆ విషయం మీద జనసేన వాళ్ళు ఆ నాయకులు ఫుల్ ఆగ్రహంతో ఉన్నారు అని, సో వాళ్ళ ఆగ్రహాన్ని చల్లార్చడం కోసం అని చెప్పి నిన్న రిపబ్లిక్ డే రోజు ట్రిపుల్ ఆర్ అని రిపబ్లిక్ డేలో ఆరు, మిగిలిన రెండు ఆర్లు కూడా కలిసి రావాలని రాజోలు, రాజానగరం సీట్లు జనసేన పోటీ చేస్తుంది అని చెప్పి ప్రకటిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన చేశారు. ఈ క్రమంలో ఇదంతా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాట్లాడుకునే ఇది ఎగ్జిక్యూట్ చేశారు అని, చంద్రబాబు దగ్గర అనుమతి తీసుకునే పవన్ కళ్యాణ్ ఆ రెండు నియోజకవర్గాలు ప్రకటించారు అని, రాజోలు జనసేన గెలిచిన ఒకే ఒక సీట్ ఇంతకుముందు, రాజానగరం కూడా జనసేనకు అని చెప్పి టీడీపీ కనుక ఫిక్స్ అయింది, అందుకని చెప్పి రెండు సీట్లు ప్రకటించి అదేదో టిట్ ఫర్ టాట్ అన్నట్టు వాళ్ళ కార్యకర్తలను ఆ విధంగా ఉత్సాహం నింపడం కోసం ఇదేదో బయటకు కనిపించే విధంగా నాటకం ఆడుతున్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ వ్యతిరేకులు అంటూ ఉంటే, పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ఉన్న వాళ్ళు వాళ్ళ పార్టీ నాయకులు అయితే దెబ్బకి దెబ్బ తీశాం, టీడీపీ అలా రెండు ప్రకటిస్తే మేము రెండు ప్రకటించాం అని చెప్పి వీళ్ళు సంబరపడుతూ ఉన్నారు. సరే, వాళ్ళు రెండు ప్రకటిస్తే వీళ్ళు రెండు ప్రకటించారు, రేపు వాళ్ళు డెబ్బై ప్రకటిస్తారు, జనసేన గారు డెబ్బై ప్రకటిస్తారా? టిట్ ఫర్ టాట్ అంటే ప్రకటిస్తుందా? కనీసం నూట డెబ్బై ఐదులో ఇరవై శాతం స్థానాలకైనా జనసేన పోటీ చేస్తుందని చెప్పి ప్రకటించుకుంటారా? వాళ్ళు రెండు ప్రకటించారంటే వీళ్ళు రెండు ప్రకటించారంటే టిట్ ఫర్ టాట్ అట, కామెడీ కాకపోతే. సో ఇదే కోవలోనే జనసేన అధ్యక్షుడు వాళ్ళన్న నాగబాబు గారు, ఆయన కూడా పాపం లోపల ఏమీ దాచుకోలేరు. ఒక సమయ పాలన ఉండదు, అంటే ఒక సమయ స్ఫూర్తి ఉండదు, సంయమనం ఉండదు, ఒక టైమింగ్ ఉండదు, ఏంటో పాపం ఆయన లోపలేం దాచుకోలేరు, కాకేస్తూ ఉంటారు. తాజాగా చంద్రబాబు రెండు ప్రకటిస్తే పవన్ రెండు ప్రకటించారని చెప్పి సంబరపడుతున్నారు కదా, నాగబాబు కూడా పాపం అలాగే సంబరపడుతూ న్యూటన్ లాస్ షేర్ చేస్తూ ఉన్నారు ట్విట్టర్లో. న్యూటన్ లాస్ షేర్ చేసి మళ్ళీ టీడీపీ వాళ్ళనే మీకే ఈ న్యూటన్ లాస్ అని చెప్పి, న్యూటన్ థర్డ్ లా అని ఉంటుంది కదా, for every action there is the equal and opposite reaction అని, అలా లాస్ అన్ని ఆయన పోస్ట్ చేస్తూ నేనేదో ఇన్ఫర్మేషన్ కోసం ట్వీట్ చేస్తూ ఉన్నాను, దీని వెనకలు ఎవరైనా ఉంది అనుకుంటే అలా గుమ్మడికాయ దొంగలు భుజం తడుపుకుంటే ఏమీ చేయలేమని. ఇక్కడ భుజం తడుపుకుంటున్నది ఎవరు? గుమ్మడికాయ దొంగలు ఎవరు? Newton laws, for every action there is reaction అనే విధంగా న్యూటన్ లాను షేర్ చేసి గెలికింది ఎవరిని? టీడీపీ వాళ్ళను. ఆ ట్వీట్ కింద బూతులు తిడుతున్నది ఎవరు? టీడీపీ వాళ్ళు. ఆ ట్వీట్ చూడండి, ట్వీట్ కింద కమెంట్ చూడండి, టీడీపీ వాళ్ళు బూతులు తిడుతున్నారు నాగబాబు గారిని.
ఆయన మళ్ళీ గుమ్మడికాయ దొంగలు భుజాలు తడుముకుంటున్నారు అని అంటే ఎవరిని? మళ్ళీ టీడీపీని. నాగబాబు గారి ఆనందం, చంద్రబాబు రెండు ప్రకటించారు, మేము రెండు ప్రకటించాం. ఎంతవరకు ఇలా ఒక ఇరవై ఇరవై ఐదు ప్రకటించేంతవరకు ఇట్లే చెప్పుకోవాలా? ఇంకా ఆ తర్వాత చెప్పుకోవడానికి ఏముండదు, ఎందుకంటే అంతకు మించి పోటీ చేసేది ఏముండదు కదా. కానీ వీళ్ళు అన్నట్టు నలభై నలభై ఐదు అన్న పోటీ చేస్తే అప్పుడు గౌరవప్రదం గురించి, టిట్ ఫర్ టాట్ గురించి, వీళ్ళ బలం గురించి మాట్లాడుకోవాలి. సరే, ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో ఫస్ట్ అయితే చూద్దాం. ఆ తర్వాత వీళ్ళ టిట్ ఫర్ టాట్లు, వీళ్ళ న్యూటన్ లాలు, వీళ్ళ న్యూటన్ లాలు, వీళ్ళు జస్ట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడాలు అప్పుడు మాట్లాడుకుందాం. ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో తెలిసిన తర్వాత ఈ న్యూటన్ లాస్ అన్నీ మళ్ళీ మనం తిరగదోడి మళ్ళీ తిరగదోడి ఇంకో కొత్త లా అనేది నాగబాబు గారికి గుర్తు చేద్దాం. ఏందనేది అప్పుడు మాట్లాడుకుందాం.